Hello friends, welcome back to my YouTube channel Deepthi Mee Telugammayi. So ఇది డే 2 ఈవినింగ్ అనమాట. సో ఈవినింగ్ మార్నింగ్ ట్రై చేస్తా అనుకున్నారు తను, బట్ మార్నింగ్ కుదరలేదు. ఎందుకంటే చర్చెస్ విజిట్ తర్వాత రిచువల్స్ అన్నీ ఉండాలి కదా, మళ్ళీ అవన్నీ ఆగిపోతాయి కదా. ఇప్పుడు నీ మీద నడిచిన తర్వాత next day, very next day మళ్ళీ రిచువల్స్ అని చేయలేరు తను అని ఈవినింగ్ చేద్దామని డిసైడ్ అయ్యారు అనమాట. సో డే 2 ఈవినింగ్ అనమాట ఇది. సో తనైతే ధైర్యంగా స్టార్ట్ చేశాడు, బట్ నాకు చాలా భయంగా ఉన్నింది. ఎందుకంటే తను 6.1 హైట్ ఉన్నాడు అండ్ వెయిట్ కూడా కొంచెం ఉన్నారు. సో దానికే నాకు టెన్షన్ వచ్చిందనమాట. అంటే మనమే చేయలేం, నేను అస్సలు చేయలేను అనమాట. నేను కొంచెం దూరం నడుస్తేనే ఆయాసం వస్తుంది, అలాంటిది తిను ధైర్యంగా వెళ్ళాడు. అసలు నేను చాలా టెన్షన్ పడుతూ ఉన్నాను, తనకి మాత్రం టెన్షన్ లేదు. సో సన్నీ అయితే మధ్య మధ్యలో వాటర్ తాగుతూ అలా కంటిన్యూ చేస్తున్నాడు. ఇంతలో పండు కూడా నడిచాడు అనమాట, తనకి కూడా ఉండాలి ఎప్పటి నుంచో. సో ఇట్లా కూడా మనము నడవచ్చు అక్కడ. సో నీస్ పైన నడిచే వాళ్ళు నీస్ పైన నడుస్తారు, నార్మల్గా ఇట్లా ఫీట్ ఫీట్ ఇట్లా తగిలించుకొని అట్లా చర్చ్ వరకు నడుస్తారు అనమాట ధ్యానం చేస్తూ. సో ఇదొక టైప్ అనమాట. సో పండు ఏమో ఇది కంటిన్యూ చేశాడు. ఇది కూడా 1 అవర్ పట్టింది. సన్నీ అయితే చాలా సెన్సిటివ్, చిన్న దెబ్బ తాకితేనే అసలు భయపడుతూ ఉంటాడు అనమాట. దట్టు ఇలా ఇలా నీస్ పైన నడవడం అనేది చాలా పెద్ద డేర్ అసలు. అయినా కూడా తను నడిచాడంటే నేను ఈ రోజుకి నమ్మలేకపోతున్నాను. ఇది చర్చ్ పాత్ అనమాట. ఇది దగ్గర దగ్గర 1 కిలోమీటర్ ఉంది డిస్టెన్స్. సన్నీకి అయితే చాలా కష్టమైపోయింది. మధ్యలో అయితే ఆగిపోయాడు, ఎందుకంటే తనది నీ క్యాప్ జరిగిపోయి శాండ్ ఇట్లా తగిలి స్కిన్కి బాగా డీప్ వరకు ఇట్లా వూండ్ లాగా అయిపోయింది మోకాలు ఆల్రెడీ. సో ఇదనమాట ఎండింగ్ పాయింట్. తను కంప్లీట్ చేసి ఇక్కడికే రావాలి. ఈ లోపలే సగంలోనే తనకి ఇక్కడ నీస్ దగ్గర కొంచెం డ్యామేజ్ అయితే అయింది, బాగానే బ్లడ్ కూడా అట్లా స్టార్ట్ అయ్యింది. మొత్తం ఇట్లా స్కిన్ లోపలికి శాండ్ దూరేసింది అనమాట. అంటే ఇసుక అంతా వెళ్ళిపోయింది స్కిన్ లోపలికి. చాలా పెయిన్తో అయితే కంటిన్యూ చేశాడు. మధ్యలో ఆపేస్తాడని నేను అనుకున్నాను, బట్ చాలా స్ట్రాంగ్గా అట్లా ముందుకెళ్ళాడు. I'm really proud of him actually. మధ్యలో ఆపితే మంచిది కాదు, బట్ కంప్లీట్ అయితే చేశాడు సక్సెస్ఫుల్గా.
ஒளியின் மக்களை விட இவ்வுலகின் மக்கள் தங்கள் தலைமுறைகளிடமிருந்து மிக்க.
అసలు ఎంత వూండ్స్ అయినా ఎన్ని పెయిన్స్ ఉన్నా మధ్యలో లేవరు, ఎవ్వరు కూడా లేవలేదు. ఎందుకంటే ఆటోమేటిక్గా స్ట్రెంగ్త్ అనేది వస్తుంది. వన్స్ మనం బిలీవ్ చేసి ముందుకు స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా స్ట్రెంగ్త్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే సన్నీ విషయంలో చూసాం అదే మేము. మొత్తం స్కిన్ వచ్చేసిందమ్ము బా,
ఫస్ట్ ఎయిడ్ చేయాలి దానికి.
బ్లడ్ రాలేదు కానీ మొత్తం స్కిన్ లేసిపోయింది.
ఆ డ్రెస్ వేసుకుని దానికి చెప్పినాం కదా, మొత్తం బ్లడ్.
బాబా బాబా మొత్తం ఇసుకెళ్ళిపోయిందిరా. సన్నీ ఓవర్ వెయిట్ కదా, అయినా కూడా చాలా యాక్టివ్ ఉన్నాడు అనమాట. ఇట్లా కంప్లీట్ చేశాక కూడా తను వీక్ అయితే అవ్వలేదు, చాలా యాక్టివ్గా అయితే ఉన్నారు. సో వస్తూ వస్తూ డిన్నర్లోకి తెచ్చుకున్నాం అనమాట బయట. యాక్చువల్లీ ఏమనుకున్నామంటే వండుకుందాం అనుకున్నాము, ఎందుకంటే కిచెన్ అవైలబుల్ ఉంటుంది ఇక్కడ, కిచెన్ ఉంటుంది. సో అవి రెంట్కి ఇస్తారనమాట గ్యాస్ వెసల్స్. కాకపోతే ఇంగ్రీడియంట్స్ కొనుక్కోవాలి మనము. మాకు సన్నీ వంట చేసేస్తారు కానీ చిటికలో, కాకపోతే సన్నీ మొక్కు తీర్చుకున్నాడు కదా, మోకాలు మీద నడిచాడు కదా, సో టైర్డ్ అయిపోతాడని మేము ఇంకా బయటకు కొనుక్కున్నాం మళ్ళీ. యాక్చువల్లీ నేను కుక్ చేసుకొని తిందామని ఎక్సైట్ అయ్యాను కానీ కుదరలేదు. సో తను టైర్డ్ అయిపోయాడు కదా, మోకాళ్ళు నొప్పులుగా ఉంటాయి, ఎట్లా కుక్ చేస్తాడులే అని కొన్ని మళ్ళీ అవుట్ సైడ్ ఫుడ్డే అనమాట, ఇంకా తప్పదు. సో ఆపోజిట్లో ప్రాన్స్, అదే ఒక రెస్టారెంట్ లాంటిది ఉంటే హోటల్ లాంటిది, అక్కడ నేను ప్రాన్స్ 65 అంట, చాలా టెంప్టింగ్గా ఉంది చూడండి. కాకపోతే క్వాంటిటీ చాలా తక్కువ వచ్చింది. అండ్ ఇది వెజ్ మీల్స్. ఇంక ఈరోజు డిన్నర్కి ఇంతే ఫ్రెండ్స్. మేము రూమ్ 2 డేస్కి బుక్ చేసుకున్నాం కదా, ఇంకా ఈరోజు అయిపోయింది. రేపు మాకు అగైన్ 7:30కి అలాగా చెక్అవుట్ ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్ డే రేపు వేలంకినిలో. అంతే ఫ్రెండ్స్, రేపు చెక్అవుట్ చేసి వెళ్ళిపోవడమే. వెళ్తూ వెళ్తూ మాకు దారిలో పాండి టచ్ అవుతుంది. సో పాండిచేరిలో కూడా ఒకరోజు అలా టైం స్పెండ్ చేసి ఇంకా రిటర్న్ వెళ్ళిపోతాం అన్నమాట. That's it. Max మనము ఇట్లా not I mean వేరే ప్లేస్ నాకు అంత ఐడియా లేదు. నేను కొన్ని వెళ్ళాను కాబట్టి కొన్ని చోట్లు కొన్ని కొన్ని ప్రిఫర్ చేసుకోవడమే కరెక్ట్. ఇప్పుడు గోవా కూడా అంతే, బయట ఫుడ్ అంతా వేస్ట్ అనమాట. హీట్ అయిపోద్ది బాడీ తప్ప అంత మనకి టేస్టీ ఫుడ్ దొరకదు. ఇప్పుడు ఇక్కడ కూడా అదే సేమ్ జరిగింది. నిన్నటి నుంచి మేము బయట ఫుడ్ తింటున్నాం కానీ ఒక్క ఫుడ్ కూడా అంత అనిపించట్లేదు. చర్చ్ క్యాంటీన్ అని ఉంది, అక్కడ మాత్రం ఫుడ్ చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వస్తే చర్చ్ క్యాంటీన్ ప్రిఫర్ చేయండి, చాలా బాగుంది comparing to outside food. ఇప్పుడు కూడా నేను ఇది ప్రాన్స్ కొన్నాను, 230 రూపీస్. బట్ క్వాంటిటీ చూడండి అసలు ఏం లేదు. అండ్ టేస్ట్ కూడా చాలా యావరేజ్, బిలో యావరేజ్ ఉంది. నాకు అస్సలు నచ్చలేదు, వర్స్ట్ ఉంది అసలు. నేను చాలా ఎక్సైటెడ్గా తీసుకున్నాను అనమాట. సో అంత టేస్ట్ అయితే లేదు. అంత పే చేసినప్పుడు కొంచెం టేస్ట్ ఉంటే బాగుంటుందని అనుకుంటాం కదా, బట్ చాలా వేస్ట్. మీరు ఇక్కడికి వచ్చి సీ ఫుడ్ దొరికేస్తుంది తిందాం అది ఇది తిందాం అని చాలా ఎక్సైట్ అయిపోతారు, కానీ సీ ఫుడ్ ఇక్కడ చాలా వర్స్ట్గా అమ్ముతున్నారు. జస్ట్ సాల్ట్ కారం పూసి అట్లా ఫ్రై చేసేస్తారు అంతే. టేస్ట్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. కాస్ట్లు చాలా ఎక్కువ ఉన్నాయి, టేస్ట్ అస్సలు ఉండట్లేదు. ఫ్రెష్ ఫుడ్, సీ ఫుడ్ మనకి ఇక్కడ బీచ్ అవైలబుల్ ఉంది కాబట్టి ఫ్రెష్గా వస్తాయేమో కానీ టేస్ట్ మాత్రం వేస్ట్, అసలు ఏం లేదు. ఇప్పుడు చాలా డిసప్పాయింటింగ్గా అనిపిస్తుంది నాకు. ఇదైతే అస్సలు నచ్చలేదు, తీసుకెళ్ళి డస్ట్బిన్లో కొట్టాలని ఉంది లిటరలీ.
సో చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ దీప్తి మీ తెలుగు అమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియో కోసం మీరు వెయిట్ చేయాల్సిందే. So thank you so much for watching friends. I love you all. Bye, take care.